అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి. కార్తిక్ గారు, రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ మీద బయటకు వచ్చిన అంశానికి సంబంధించి వార్తల్లోకి ఎక్కినటువంటి నిడిగుంట అరుణ, ఆమె ఒక ఫ్లాట్ యజమానిని బెదిరించిన కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉంది. ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత గత వైసీపీ హయాంలో ఆమె ఏమేమి దందాలు చేసింది, అక్రమాలు చేసింది అన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఆమె ఫోన్ చాలా కీలకంగా మారినట్టు తెలుస్తుంది. ఆ ఫోన్లో ఉన్న డేటా ఆధారంగా ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు కస్టడీకి తీసుకుని కూడా విచారిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు అరుణ గురించి?
ఎస్, శ్రీకాంత్ పేరోల్ విషయం బయటకు వచ్చిన తర్వాత అరుణ పేరు బయటకు వచ్చింది. ఎందుకు ఈ శ్రీకాంత్ పేరోల్ విషయం బయటకు వచ్చింది అంటే, రెండు వేల పదిలో జీవిత ఖైదు పడ్డ వ్యక్తి, రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి పారిపోయిన వ్యక్తి, రెండు వేల పద్దెనిమిదిలో పోలీసులు చాలా కష్టపడి పట్టుకున్నటువంటి వ్యక్తి, అనేక రకాల అభియోగాలు తిరుపతి జిల్లా పరిధిలో, నెల్లూరు జిల్లా పరిధిలో. అయితే ఇతను మామూలుగా పేరోల్ రాకూడదు, కానీ వైసీపీ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడు వచ్చేదట. కానీ అప్పుడున్నటువంటి ప్రయత్నాల భాగంగా మొన్న కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇతనికి పేరోల్ వచ్చింది. నిజానికి ఇద్దరు జిల్లా ఎస్పీలు ఇవ్వద్దని చెప్పినప్పటికీ, హోంశాఖ సెక్రటరీ రికమెండ్ చేయి అంటే వద్దు అని చెప్పినప్పటికీ, ఫస్ట్ వద్దు అని చెప్పినప్పటికీ కూడా శ్రీకాంత్ అనేటువంటి ఒక కరుడు గట్టిన నేరస్తుడికి, దోషిగా తేలిన వ్యక్తికి, ఆల్రెడీ జైలు నుంచి పారిపోయి వచ్చి పోలీసులు పట్టకొచ్చి లోపలేసిన వ్యక్తికి పేరోల్ వచ్చింది అన్న విషయం చర్చకు వచ్చిన తర్వాత ఎలా వచ్చింది అనేది బయట చర్చ జరిగింది. అప్పుడు వచ్చింది ఈ అరుణ పేరు. అదే టైంలో ఈ అరుణ అనేది శ్రీకాంత్ని కూటమికి పూయటానికి, టీడీపీ పార్టీకి పోయటానికి ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండేషన్ మేరకు శ్రీకాంత్ పేరోల్ వచ్చిందన్న విషయాన్ని వైసీపీ పార్టీ కూడా ఎత్తుకుంది. సాక్షి పేపర్లో రాసింది. ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు? నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీతారెడ్డి, తర్వాత గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్. వీళ్ళిద్దరూ రికమెండేషన్ లెటర్ ఇచ్చారు. వీళ్ళ రికమెండేషన్ లెటర్ని హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు ఓకే చేశారు. దానివల్ల హోంశాఖ ఈమెకి ఇతనికి పేరోల్ ఇచ్చింది అన్న విషయం తీసుకొచ్చారు. కానీ వీళ్ళ రిజెక్ట్ అయిపోయినాయి, వీళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్ రిజెక్ట్ అయిపోయినాయి. ఎందుకు? అక్కడ అనిత గారు క్లియర్గా రాశారట, ఈ రికమెండేషన్లు పరిశీలించి వాస్తవ రీతున విషయాలు సేకరించి ఇవ్వగలిగితే ఇతనికి పేరోల్ ఇవ్వండి అంటే ఎగ్జామిన్ అనేటువంటి పదాన్ని రాసిందంట. వీటిని ఎగ్జామిన్ చేయండి, వాళ్ళు ఒకటే పదం చెప్తారు కదా, ఎగ్జామిన్ చేయండి అన్న తర్వాత హోంశాఖ సెక్రటరీ ఎగ్జామిన్ చేశాడు. ఎగ్జామిన్ చేస్తే, ఎగ్జామిన్ చేయడం అంటే ఏంటి?
ఆ జిల్లాలకు సంబంధించిన ఎస్పీని రిపోర్ట్ అడగటం. మామూలుగా జూన్ ఒకటో తారీఖు ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండేషన్ లెటర్ ఇచ్చారు, జూలై ఒకటో తారీఖు రికమెండేషన్ లెటర్ ఇచ్చారు. జూలై పదహారో తారీఖు ఇద్దరు ఎస్పీలు నెగిటివ్గా అతని మీద రిపోర్ట్ ఇవ్వటం వల్ల వీళ్ళ రికమెండేషన్ రిజెక్ట్ చేస్తున్నట్టు డిసిషన్ తీసుకున్నారు. అయినప్పటికీ కూడా జూలై ముప్పై తారీఖు పేరోల్ మీద ఇతను రిలీజ్ అయ్యాడు. చూడు, ఎమ్మెల్యే రికమెండేషన్ ఫెయిల్ అయినాయి, హోంమంత్రి రికమెండేషన్ ఫెయిల్ అయింది, కానీ బయటకు మాత్రం వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే ఈ అరుణ చక్రం తిప్పింది. ఈ అరుణకి అంత నెట్వర్క్ ఎక్కడిది, అసలు ఎవరు ఈ అరుణ అన్నప్పుడు ఒక్కతను బయటకు వచ్చాడు. అతని పేరు మురళీమోహన్, ఒక నిర్మాణ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి. అతని ప్లాట్లో ఏమో రెంట్కు ఉండేదట గూడూరులో ఒకప్పుడు. రెంటు మొదట్లో బాగానే ఇచ్చేదట, ఏడు వేల ఐదు వందలు ఎంతో అంట ఇచ్చేదట. తర్వాత ఇవ్వటం మానేసిందంట. మీ ప్లాట్ కొంటాను అని అన్నాడంట. కొంటానంటే సరే ఇతను కూడా అమ్మడానికి సిద్ధమయ్యాడు. ఇరవై ఎనిమిది లక్షలకి బేరం కుదిరింది, బాండ్ రాసుకున్నారు, సేల్ అగ్రిమెంట్ రాసుకున్నారు, మూడు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చింది. తర్వాత మాత్రం మిగతా డబ్బులు ఇవ్వటం చేయలేదట. ఆరు నెలలు మామూలుగా టైం పీరియడ్ ఉంటుంది సేల్ అగ్రిమెంట్కి. ఆరు నెలల తర్వాత కూడా ఏమి ఇవ్వకపోవటం, అందులోనూ రెంట్ రెంట్ చెల్లించకపోవటం వల్ల ఇల్లు ఖాళీ చేయమని అడిగితే ఆమె రివర్స్లో ఇతని మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిందండి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదంతా జరిగింది, రెండు వేల ఇరవై రెండు ఆ పరిధి ఆ టైంలో జరిగిందండి. అదేంటి అప్పుడు ఎదిరించే పరిస్థితి లేదు. గవర్నమెంట్ గవర్నమెంటే ఈ అరుణకి సపోర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఆమెకి వైసీపీ నాయకులు పరిచయం ఉన్నారు, ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులతో చాలా టచ్ ఉంది అనేటువంటిది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. దానివల్ల అతను ఆమెను ఏమీ చేయలేకపోయాడు. కూటమి గవర్నమెంట్లో వచ్చిన తర్వాత కూడా అతను కన్స్ట్రక్షన్ చేస్తామంటే అక్కడికి వెళ్ళి మరి నీ ప్లాట్ నాకు రాసిస్తావా రాసిస్తావా అని చెప్పేసి అతన్ని ఇరవై మందితోటి కిడ్నాప్ చేసుకొని పోయి, తర్వాత మళ్ళీ ఇంకొకసారి పోయి ఒక ఏడుగురితో మళ్ళీ వేధించే పని చేసి కిడ్నాప్ చేసుకొని పోయి చెన్నై అనేటువంటి ఒక లాయర్ దగ్గర కూర్చోబెట్టి అగ్రిమెంట్ రాపించుకున్నాడు. రాపించుకొని తక్కువ రేటుకి ప్లాటు తీసేసుకోవడానికి సిద్ధపడితే అతను బలవంతంగా అతని చేత సైన్ పెట్టిస్తే ప్రభుత్వం మారింది కదా మళ్ళీ ప్రయత్నం చేద్దామని చెప్పేసి వచ్చి కంప్లైంట్ చేశాడు. ఎట్టా ఆ పేరు బయటకు వస్తుంది కదా, చర్చలోకి వస్తుంది కదా, కొంత ధైర్యాన్ని కూడా తీసుకొని వచ్చి కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ మేరకు ఇప్పుడు ఆమెను అదుపులో తీసుకుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు ఆమెను ఇలా కస్టడీకి కూడా తీసుకున్నారు కోర్టు అనుమతి మేరకు. ఇప్పటికే ఆమె ఫోన్ని మొత్తం ఏమంటారు ఫోన్ని
స్వాధీనం చేసుకొని
ఫోన్ని స్వాధీనం చేసుకుని ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటా మొత్తం సేకరించారు. బయటికి వస్తున్న లీకుల ప్రకారం, పోలీసులు ఏమో అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కాదు, కానీ బయటకు వస్తున్న సమాచారం ప్రకారం, మీడియా కథనాల ప్రకారం చాలామంది ఐపీఎస్ల జీవితాలు ఆమె చేతుల్లో ఉన్నాయి. అంటే ఆమె చెప్పింది, ఆమెను అరెస్ట్ చేసే రోజు ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందంటే, నన్ను చాలామంది వేధించారు, నన్ను చాలామంది ఇబ్బంది పెట్టారు, నన్ను కినక అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే చాలామంది జీవితాలు నేను బయట పెడతాను అని చెప్పారు. అంటే ఏంటి ఇక్కడ ఎంతమంది జీవితాలు ఉన్నాయి, ఎవరెవరి జీవితాలు ఉన్నాయి? ఆమె గతంలో మీడియా ముందు చెప్పింది ఏంటి అంటే, ఒక వైసీపీ మాజీ మంత్రి కొడుకు ఈమె దగ్గర పదకొండు లక్షలు తీసుకున్నాడు, శ్రీకాంత్కి పేరు ఇప్పిస్తానని వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఎవరా మాజీ మంత్రి కొడుకు, ఎవరా మాజీ మంత్రి?
తర్వాత ఏమ గుట్టు మొత్తం తెలిసినటువంటి ఐపీఎస్లు ఎవరు? ఇప్పుడు ఇక్కడే చాలా మందిలో భయం కలుగుతూ ఉంది. ఇప్పుడు ఆ ఫోన్లో ఉన్న డేటా ఎవరెవరు, ఇది ఏ ఏ వీడియోలు ఉన్నాయి? మామూలుగా కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఏదో గూడూరు సంబంధించినటువంటి ఒక హాస్పిటల్, తర్వాత తిరుపతి రియా ఆసుపత్రిలో శ్రీకాంత్ ఏమో కలిసి చేసినటువంటి కొన్ని పనులు, ఇవన్నీ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ వీడియోలు ఎప్పుడైతే బయటకు వచ్చాయో చాలా మందిలో భయం స్టార్ట్ అయింది. అందులోనూ ఎమ్మెల్యేల కంటే, హోంమంత్రి కంటే పవర్ఫుల్ ప్రభావితం చేయగలటువంటి అధికారులు ఎవరు, వాళ్ళు ఎక్కడున్నారు, ఏ పొజిషన్స్లో ఉన్నారు, వాళ్ళకి ఈమెకి లింకు ఎప్పటి నుంచి కలిసి ఉంది, ఏ లింకు, అసలు ఐపీఎస్ని ప్రభావితం చేయగల స్థాయిలో ఈమె ఎలా ఎదిగింది, ఎవరేమో ఒకప్పుడు భర్త చనిపోయి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న ఒక సగటు మహిళ, నెలకి ఐదు వేల రూపాయల కోసం ఇబ్బంది పడ్డ మహిళ అంట, వైట్ రేషన్ కార్డు హోల్డర్. అలాంటి వైట్ రేషన్ కార్డు హోల్డరు ఒక చిన్న బిజినెస్ బొట్టికి పెట్టుకుందంట, తర్వాత స్వచ్ఛంద సంస్థ పెట్టిందంట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దిశ యాప్ తీసుకొచ్చారు కదా, మహిళలకి ఇబ్బంది జరిగితే వాళ్ళకి రక్షణ కోసం తీసుకొచ్చారు కదా, ఆ దిశ యాప్కి ప్రమోటర్గా మారారట. ఆ దిశ యాప్కి ప్రమోటర్గా మారి ఒక్కసారిగా ఆమె ఎలా ఎదిగారు? దిశ పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేసేదట. బయటకు వస్తున్న వివరాల ప్రకారం దిశ పోలీస్ స్టేషన్కి ఎవరు వస్తారు? భర్త వేధింపులు తాళలేకపోతున్న భార్యలు వస్తారు, లేదు వేరే వేరే ఏ వేధింపులు ఎదుర్కొంటున్న మహిళలు వస్తారు. అలాంటి మహిళల్ని ముందు పెట్టి చాలామందితో బెదిరించి సెటిల్మెంట్ చేసేదట. సెటిల్మెంట్లో బాధితులు కొంత ఇచ్చేది, ఏం కొంత తీసుకునేది. మరి పెద్ద ఎత్తున డబ్బులు దండుకోవడం స్టార్ట్ అయిందంట. చివరికి ఎస్ఐని సిఐని కూడా బెదిరించేదట. వాళ్ళ ట్రాన్స్ఫర్లు, వాళ్ళ పదోన్నతులు అన్నీ ఏం చేతుల్లో ఉన్నాయంట. అసలు బయట ఒక రాజ్యాంగాన్ని నడిపించిందంటే, ఒక రాజ్యాన్ని నడిపించిందంటే
చాలామంది ప్రజాప్రతినిధులు కూడా ఈమె చెప్పు చేతల్లో ఉన్నారని చెప్పి ఒక సమాచారం.
ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినట్టు కొంతమంది ప్రజాప్రతినిధులు ఏమి చేతుల్లో ఉన్నారు అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు కూటమికి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండేషన్ లెటర్ ఇచ్చారు.
వాళ్ళందరిలో ఒక భయం పట్టుకుందట కదా, మా పేర్లు ఏమన్నా బయటకు వస్తాయి.
ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పరిచయం ఎక్కడిది? వైసీపీలో ఉన్నప్పటి నుంచి ఉందా? అసలు ఎలా అతను రికమెండేషన్ లెటర్ ఇచ్చారు? ఇక రాబోయే కాలంలో నేను రికమెండేషన్ లెటర్ ఇవ్వను అని చెప్పేసి అతను ఒక డెసిషన్ తీసుకున్నాడు. కానీ అతని రికమెండేషన్ లెటర్ కూడా పనిచేయనంతగా ఇంకెవరు ఏ చక్రం తిప్పగలిగారు? ఇంకెవరెవరు పరిచయాలు ఉన్నారు? అసలు ఏమంట జైలుకు పోయి ఎప్పటికప్పుడు శ్రీకాంత్ని కలిసి అతని సూచన తీసుకొని బయట అప్లై చేసేదట. అంతగానో ఎవరు శ్రీకాంత్ని కల్పించేవాళ్ళు? ఎంతమంది సహకరించారు? ఎంతమంది ఏం వెనకాల ఉన్నారు? ఇదంతా తేలాల్సిన అవసరం ఉంది. ఓ రకంగా ఇప్పుడు తెలంగాణలో నయం గురించిన వాళ్ళ మనం ఏమో మినీ నయం నయ్యం అన్నట్టు తయారైంది ఆంధ్రాలో అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి టాక్. ఇప్పుడు ఏం విచారిస్తూ ఉంటే విచారంలో ఏ విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చూడాలి. కానీ ఒకటి మాత్రం బయట జరుగుతున్న చర్చ, ఈమె ప్రాణాలకు ఏమన్నా ముప్పు ఉందా? ఎందుకంటే ఈమె వల్ల పెద్ద పెద్ద వాళ్ళ జీవితాలు బయటకు వస్తాయి అనుకున్నప్పుడు ఏమైనా చేయడానికి వాళ్ళు వెనకాడరు. కాబట్టి ఈమెకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది.
ఏం వెనకాల ఎవరున్నారో తెలియాలి అంటే, వాళ్ళ విషయాలు బయటికి రావాలి అంటే, ఇలాంటి రాజ్యాంగేతర శక్తులను ఎవరు పెంచి పోషించారు అనే విషయాలు తెలవాలి అంటే ముందు ఏమని రక్షించాల్సిన అవసరం ఉంది. అరుణ వెనకాల ఎంత నేర చరిత్ర ఉన్నా, ఎన్ని అభియోగాలున్నా, ఎన్ని ఆరోపణలున్నా ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మనం ఆమెను విక్టిమ్గా చూడాలి, అక్యూజ్డ్గా కాదు విక్టిమ్గా చూడాలి. ఎందుకంటే ఆమె వల్ల ఆమెను ఉపయోగించుకున్నారు మోస్ట్లీ. ఆమె తెగించడానికి రెడీ అయిపోయిందేమో, డబ్బులు వస్తాయంటే దందాలు చేయడానికి రెడీ అయిపోయిందేమో.
అంటే ఈ ఈమె సైడ్ నుంచి కూడా చూస్తే ఎన్నో పనులు చక్కబెట్టుకోవటానికి ఈమె కూడా కొంతమందిని ట్రాప్ చేసి తన అవసరాల కోసం వాడుకున్న పరిస్థితి ఈమె వైపు నుంచి.
అంటే ఒక ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళు ట్రాప్లో పట్టడానికి రెడీగా ఉంటే ట్రాప్ చేయడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు అరుణ కాకపోవచ్చు, ఇంకో సురేఖ కావచ్చు, సురేఖ కాకపోవచ్చు, ఇంకొక రజని కావచ్చు. అంటే ఏదో పేర్ల కోసం చెప్తాను నేను మీకు. నేను ఎవరో ఒకరు ట్రాప్ చేస్తారు. ట్రాప్లో పట్టడానికి ఒక ఉన్న స్థాయిలో ఉండి, మెచ్యూరిటీగా ఉండి, ఒక పెద్ద పదవిలో ఉండి, ఒక పెద్ద పొజిషన్లో ఉన్న నువ్వు రెడీగా ఉన్నప్పుడు నేను ట్రాప్లో వేసుకోవడానికి అవతల రెడీగానే ఉంటారు. నీ వల్ల అన్ని పనులు అవుతాయి వాళ్ళకి. అంత శక్తి నీ దగ్గర ఉంది, అంత పొజిషన్ నీ దగ్గర ఉంది, అంత పవర్ నీ దగ్గర ఉంది. మరి నిన్ను ట్రాప్లో లాక్కోవడానికి అలాంటి వాళ్ళు రెడీగా ఎందుకుంటారు? కాబట్టి ఇక్కడ అరుణ మాత్రమే తప్పు చేసిందని అంటానికి లేదు. ట్రాప్లో పడ్డ వాళ్ళది పెద్ద తప్పు, ట్రాప్ విసిరిన వాళ్ళది కాదు. ఇక ట్రాప్ విసిరింది అరుణాని అభియోగాలు ఉన్నాయి కాబట్టి నువ్వు అరుణాన్ని తప్పు అంటున్నావు. కానీ అరుణ లాంటి వాళ్ళు చాలామంది రెడీగా ఉంటారు. ఆ ట్రాప్లో పట్టడానికి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు కనుక అది రెడీగా ఉంటే, పెద్ద స్థాయి అంటే ఏంది, పెద్ద పొజిషన్ అంటే ఏంది, వాడికి ఎంత మెచ్యూరిటీ ఉండాలి, వాడి చేతిలో అంత పవర్ ఉంది అంటే వాడికి ఎంత మెచ్యూరిటీ ఉండాలి. అతనే రెడీగా ఉన్నప్పుడు ఇన్మెచ్యూరిటీగా రా సంబంధం లేకుండా దాన్ని చెక్కబెట్టుకోవడానికి పనులు ఇలాంటి రెడీగా ఎందుకు ఉండరు?
అవును.
కాబట్టి నేనంటాం ఈమె ప్రాణానికి ఏమైనా ఒప్పిందేమో, నేనేమైతే విక్టిమ్గానే చూస్తా. ఈమె వెనకాల ఎంత నేర చరిత్ర అన్నా ఉన్నాయి, ఈమె మీద ఎన్ని అభియోగాలు ఆరోపణలన్నా ఉన్నాయి, ఏమనైతే కొంత విక్టిమ్గానే నేను చూస్తాను.
ఓకే, thank you very much Karthik garu.